హోమ ఫలితము చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ప్రతి ఒక్కరికి హోమం అనేటువంటిది అందుబాటులో ఉన్నప్పటికీ చాలామంది తెలుసుకోలేకున్నారు. సామూహికంగా చేసేటువంటి ఏదైనా కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. వ్రతమైన, హోమమైన, పూజలైనా. శ్రీశైలంలో నిత్యము రుద్రహోమము, మృత్యుంజయ హోమము, గణపతి హోమము, చండీ హోమము నిర్వహిస్తూ ఉంటారు. అలాగే విజయవాడలో నిత్యము చండీ హోమం నిర్వహిస్తూ ఉంటారు. కాళహస్తిలో నిత్యము చండీ హోమం నిర్వహిస్తూ ఉంటారు. కాణిపాకంలో నిత్యము సుదర్శన హోమం నిర్వహిస్తూ ఉంటారు. ఎవరైనా సరే ఈ హోమాలను చేయించుకోవచ్చు. శ్రీశైలంలో ప్రస్తుతము చండీ హోమమైనా, రుద్ర హోమమైనా, మృత్యుంజయ హోమమైనా 1500 మాత్రమే. ఇది భార్యాభర్తలకు కలిపి ఒక టికెట్ ఉంటుంది. ఇక చండీ హోమము కాళహస్తిలో 1116, అదే విధంగానే విజయవాడలో కూడా 1116. కాణిపాకంలో నిర్వహించే సుదర్శన హోమము వరదరాజస్వామి ఆలయంలో జరుగుతుంది. ఇది ప్రస్తుతము 500గా ఉంది. అదే మీరు బయట చేయించేటువంటి వ్యక్తిగతమైనటువంటి హోమాలకు 15,000, 20,000, 30,000 ఖర్చు అవుతూ ఉంటుంది. వ్యక్తిగతమైనటువంటి హోమాలు నిర్వహించడంలో కూడా తప్పు లేదు. ఎవరికి సంబంధించిన ప్రాంతంలో వారు చేయించుకోవచ్చు. అయితే ఇక్కడ వచ్చిందల్లా ఒక్కొక్క హోమానికి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైనటువంటి ఖరీదు కట్టడం అనేటువంటిది జరుగుతుంది. హోమం చేయించుకోవాలనేటువంటి ఉద్దేశం కూడా చాలా మంది మానుకుంటున్నారు. మరి ఈ పుణ్యక్షేత్రాలలో జరిగేటువంటి హోమాల గురించి చాలా మందికి తెలియదు. కేవలం దర్శనాలు మాత్రం చేయించుకొని వస్తున్నారు. కాళహస్తి అనగానే రాహుకేతు పూజ మాత్రమే గుర్తుకొస్తుంది తప్ప అక్కడ చండీ హోమం నిర్వహిస్తారని చాలా మందికి తెలియదు.
హోమ ప్రక్రియ అనేటువంటిది ఎంత అద్భుతమైనటువంటిదంటే మన జాతక రీత్యా దోషాలన్నీ కూడా పోతాయి, శత్రుబాధ నశిస్తుంది, విద్యార్థులకు జ్ఞానం పెరుగుతుంది, వ్యాపార అభివృద్ధి జరుగుతుంది, ఇల్లు, స్థలాలు, నగలు కొనుగోలు చేస్తారు, అప్పులు తీరుతాయి. దీనికి గల కారణము హోమం వలన జాతకరీత్యా ఏర్పడినటువంటి కర్మ తగ్గుతుంది, సమస్యల నుంచి బయటపడతాం. మనం చేసే పరిహారాలలో ఉన్నతమైనటువంటిది హోమం. పూర్వకాలం నుండి మనము యాగాలు, హోమాలను రాజులు నిర్వహించేవారు, దేవతలు నిర్వహించేవారని చదువుకుంటున్నాం కదా. మరి ఇప్పుడు ఆ యొక్క ఫలితం అనేటువంటిది మనము ఎందుకు పొందలేకపోతున్నామంటే అది సామాన్యునికి చాలా దూరంగా కనిపిస్తుంది. హోమం అనేటువంటిది దేవతలకు ఆహారము అందించేటువంటిది. అందులో వేసేటువంటి ప్రతి ఒక్క ధాన్యము కానీ, పండు కానీ, పూలు కానీ, చీరలు కానీ దేవతలకు అగ్నిదేవుడు నేరుగా అందవేస్తాడనేటువంటిదే. హోమ చివరిలో నిర్వహించేటువంటి పూర్ణాహుతి ద్వారా ఏ దేవునికైతే మనము హోమం నిర్వహిస్తున్నామో ఆ దేవునికి అది అందుతుంది. ఇంతటి మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోవాలి. శ్రీశైలం అయితే ఆన్లైన్లో టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏ రోజునైతే వెళ్ళదలిచారో ఆ రోజుకు సంబంధించి ముందుగానే టికెట్ తీసుకోవాలి. ఇక విజయవాడ, కాళహస్తిలో, కాణిపాకంలో అయితే నేరుగా అక్కడికే వెళ్ళి తీసుకోవచ్చు. హోమం చేసిన అనంతరము సమస్యలన్నీ తీరిపోతూ వస్తాయి. ఒక్క విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, ప్రతి సంవత్సరము ఒక్కసారైనా సరే మీరు హోమాన్ని నిర్వహించండి. ఇక ఈ హోమం అనేటువంటిది ఇంటిల్లిపాది చేయించినట్లయితే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి దోషాలు తొలగిపోతాయి. రెగ్యులర్గా మీరు చేసేటువంటి పూజలు ఎన్నైనా ఉండవచ్చు, కానీ హోమం ద్వారా లభించేటువంటి ఫలితం వేరుగా ఉంటుంది. మీ చుట్టుపక్కల కానీ మీ ప్రాంతాలలో ఎక్కడైనా సరే హోమాలు నిర్వహిస్తుంటే వాటికి కూడా అటెండ్ కాండి.
కానీ మీ జీవితకాలంలో సంవత్సరానికి ఒక్కసారి ఈ పుణ్యక్షేత్రాలలో నిర్వహించండి. శ్రీశైలము మన దేశంలో ఉన్నటువంటి ఒకే చోట జ్యోతిర్లింగం శక్తిపీఠం ఉన్నటువంటి ప్రదేశము శ్రీశైలం. ఒకే ప్రాంగణములో అటువంటి చోట నిర్వహించేటువంటి రుద్రహోమం, మృత్యుంజయ హోమం, చండీ హోమము చాలా అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి ఫలితాన్ని మీకు ఇస్తుంది. చండీ హోమం అనేటువంటిది పిల్లలకు ఏదైనా బాగలేకున్నా, శత్రుబాధలున్నా, ఆరోగ్య సమస్యలున్నా వీటన్నిటినీ పోగొడుతుంది. దాదాపుగా 2 గంటల పైన నిర్వహిస్తారు అక్కడ. అదేవిధంగా రుద్రహోమం అనేటువంటిది జాతకరీత్యా ఏర్పడినటువంటి గ్రహ దోషాలను నిర్మూలిస్తుంది, గ్రహ బలాలను పెంచడం జరుగుతుంది. గ్రహస్థితి మారగానే మన జీవితంలో అనేక మార్పులు వస్తాయి, మనకు అనుకూలంగా మారుతాయి. అలాగే మృత్యుంజయ హోమము ఎవరికైనా ఆరోగ్య పరిస్థితి బాగలేని వారు, జాతకరీత్యా గండాలు ఏదైనా ఉన్నాయి అని మనము తెలుసుకున్నట్లయితే వారికి మృత్యుంజయ హోమం చేయించినట్లయితే వారికి కూడా మంచి ఫలితం ఇస్తుంది. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు, అపవృత్తి దోషాల నుండి బయటపడతారు. చండీ హోమం ద్వారా కూడా అపవృత్తి దోషాల నుంచి బయటపడతారు. గణపతి హోమం చేయించడం వలన ఎటువంటి ఆటంకాలు ఉండవు. వ్యాపారంలో కానీ, చదువులో కానీ, ఆదాయంలో కానీ ఎటువంటి విఘ్నాలు జరగకుండా ఉంటాయి గణపతి హోమం నిర్వహిస్తారు. కాణిపాకంలో కూడా నిర్వహిస్తారు. కాణిపాకంలో కూడా చేయండి, ఇక్కడ కూడా తక్కువ ఖర్చే. సామూహికంగా చేస్తున్నాము, అందరితో కలిసి చేస్తున్నాము, మేమే సపరేట్గా చేయాలనేటువంటి భావన పెట్టుకోవద్దండి. సామూహికంగా చేయండి, అందరితో కలిసి చేయండి, అప్పుడే ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఇక సుదర్శన హోమం అప్పుల బాధల నుండి, రుణ బాధల నుండి మీరు వెంటనే బయటపడతారు, మీకు మార్గం దొరుకుతుంది. శత్రు బాధల నుండి బయటపడతారు. సంసారంలో ఏదైనా సమస్యలుంటే బయటపడతారు. భార్యాభర్తల మధ్యన సమస్యలుంటే బయటపడతారు.
ఇవన్నీ కూడా మీకు అద్భుతంగా పనిచేసేటువంటివి. ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా హోమ ప్రక్రియ ద్వారా మంచి ఫలితాన్ని మనం పొందవచ్చును. ఈ రోజున నా దగ్గరికి జాతకాలకు వచ్చే ఎన్నో వందల మందిని ఈ క్షేత్రాలకు పంపించడం జరిగింది. కేవలము 10 రోజులు, ఒక నెలలోనే వాళ్ళకు మంచి అద్భుతమైన ఫలితం లభించింది. ఎవరైతే స్వామికి రుణపడి ఉన్నారో, అమ్మవారికి రుణపడి ఉంటారో వారు ఖచ్చితంగా నాతో జాతకం చూపించుకుంటారు. నేను అక్కడికి పంపించడం జరుగుతుంది. అందుకే నేను ఇప్పుడు కూడా చెప్తూనే ఉంటాను, నా దగ్గరికి ఒక జాతకం వచ్చిందంటే మీ సమస్య అనేటువంటిది ఇక తీరిపోయింది అని నేను ధైర్యంగా చెప్పగలను. కేవలం నా జీవితము లక్ష్యము ప్రతి ఒక్కరి చేత హోమ ప్రక్రియ నిర్వహించాలన్నటువంటిదే, ప్రతి ఒక్కరికి హోమ ఫలితము అందించాలనేటువంటిదే, ప్రతి ఒక్కరి సమస్యను తగ్గించి కర్మను తగ్గించి వారి జీవితంలో ఆనందము కలగాలనేటువంటిదే నా ఉద్దేశం. దానికి గల మార్గము నేను తెలుసుకున్నాను, అది హోమం. అందరికీ తెలుసు ఈ విషయం, కానీ చేయలేరు. కారణం ఏమిటంటే వాక్కు కావాలి. మీరు ఫలాని చోటికి వెళ్ళి చెయ్యండి అని చెప్పేవారు కావాలి. దేవుడు ఆ అవకాశాన్ని నాకు ఇచ్చాడు. నాకు వచ్చే ప్రతి ఒక్క జాతకుణ్ణి వారి యొక్క సమస్యను బట్టి ఏదో ఒక హోమానికి పంపిస్తాను అక్కడ. నేను ఎటువంటి పరిస్థితులలో హోమాలు చేయించడం కానీ చేయడం కానీ ఉండదు. అది ఆ స్వామి చూసుకుంటాడు. మీరు శ్రీశైలం వెళ్తారా, విజయవాడ వెళ్తారా, కాణిపాకం వెళ్తారా, కాళహస్తి వెళ్తారా, ఇంకా ఇతరత్ర వేరే ప్రదేశాలకు వెళ్తారా అనేటువంటిది మీ ఇష్టం. కానీ హోమం చేయించడం అనేటువంటిదే ముఖ్యం. ఒక వ్యక్తి నా దగ్గరికి సమస్యతో వచ్చాడనంటే, బాధపడుతున్నాడనంటే అతను ఖచ్చితంగా బయటపడాలనేటువంటి నా ఉద్దేశం, నా లక్ష్యం. తనను ఖచ్చితంగా నేను బయటపడేయగలను అన్నటువంటిది నమ్మకం నాకుంది. ఎందుకంటే ఈ రోజున కొన్ని వందల మంది హోమాలు చేశారంటే వాళ్ళ కుటుంబ సభ్యులు కొన్ని వేల మంది బాగుపడ్డారు. పెళ్లి కాని వారికి పెళ్ళయింది, సంతానం లేని వారికి సంతానం కలిగింది, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వచ్చింది, భార్యాభర్తల మధ్యన సమస్యలు ఉన్న వాళ్ళకి గొడవలు పోయాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారు ఆర్థికంగా బాగుపడ్డారు, స్థలాలు కొనుగోలు చేస్తున్నారు, నగలు కొంటున్నారు, వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. అయితే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మీరు ఈ హోమ ఫలితం చేసిన తర్వాత మీకు జరిగేటువంటి అభివృద్ధిని మీరు మనసులో పెట్టుకోండి తప్ప ఎవరితో పంచుకోవద్దండి. మరి సమస్యల్లోకి వెళ్తుంటారు. బహుశా నరదిష్టి కావచ్చు, లేకపోతే గర్వం కావచ్చు. అది మళ్ళీ మిమ్మల్ని అధపాతాళానికి తొక్కివేస్తూ ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళారా, చేశారా, అంతే. మరి హోమాలు ఎప్పుడు చేయిస్తే మంచిది? మీ జన్మ నక్షత్రం రోజున చేయించవచ్చు, జాతకం ఉంటే. ఒకవేళ మీ పుట్టిన తేదీ వివరాలు సరిగా లేవనుకోండి, నామ నక్షత్రం ఉంటుంది కదా, నామ నక్షత్రం రోజైనా చేయించవచ్చు. మరి అది కూడా లేదు, మీకు అక్కడ కూడా మీకు వీలు కాలేదు, మీరు ఏ రోజైనా చేయించవచ్చు. నేను చెప్పినటువంటి పుణ్యక్షేత్రాలలో ప్రతిరోజు హోమం నిర్వహిస్తారు. కాబట్టి ఈ పుణ్యక్షేత్రాలలో మీరు హోమం చేయడానికి ప్రయత్నం చేయండి. నేను కూడా ప్రతి సంవత్సరం చేయిస్తూ ఉన్నాను. దేవునికి అందరము సమానమే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు. నేను కేవలము మీకు దారి చూపించేవాడిని, మీ సమస్యలు పోగొట్టడానికి దారిని చూపించేవాడిని మాత్రమే. అంతా ఆ స్వామే చూసుకుంటాం, అంతా ఆ అమ్మవారికే వదిలేస్తాను. నా దగ్గరికి వచ్చే ప్రతి ఒక్కరికి మంచి జరగాలి, వారికి హోమ ఫలితము లభించాలి, వారు సమస్యల నుంచి బయటపడాలి అన్నటువంటిదే నా ముఖ్య లక్ష్యము. ఈ హోమాలు అనేటువంటివి మీరు ఆయా ప్రాంతాలలో ఉన్నటువంటి బంధువులను కానీ మిత్రులను కానీ కనుక్కోండి. శ్రీశైలం అయితే దేవస్థానానికి సంబంధించినటువంటి వెబ్సైట్లో ఉంటుంది, విజయవాడలో కూడా ఉంటుంది. ఇక కాళహస్తి అయితే మీరు నేరుగా అక్కడికే వెళ్ళొచ్చు, విజయవాడకు, కాణిపాకానికి కూడా నేరుగా వెళ్ళొచ్చు. అయితే ఒక రోజు ముందు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. హోమం ఎప్పటికీ హోమ ప్రక్రియ చేసేటువంటి రోజుకు ముందు రోజు వెళ్ళండి, ఆలయ దర్శనాలు చేసుకోండి. మరుసటి రోజు హోమం చేసిన తర్వాత ఇంటికి వచ్చేయండి. హోమం చేసినటువంటి రోజున ఎటువంటి పరిస్థితులలో నాన్ వెజ్ తీసుకోవద్దండి, చాలా పాపం. ఆ రోజున పరుపుల పైన మంచాల పైన పడుకోకుండా నేలపైన చాప పైన పడుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఆరోగ్య పరిస్థితి బాగలేని వారు మాత్రమే మంచం పైన పడుకోండి.
ఇక హోమానికి ముందు ఆహారం తీసుకోవాలా వద్దా అనేటువంటిది చాలా మందికి సందేహం ఉంటుంది. హోమానికి ముందు బీపీ, షుగరు ఇలాంటి అనారోగ్య స్థితి ఏదన్నా ఉంటే వారు ఆహారం తీసుకోండి, హోమానికి అటెండ్ అయినా ఇబ్బంది లేదు, ఏ సమస్య లేదు, మీకు హోమం నిర్వహించేసేయండి. శ్రీశైలంలో ఉదయం 8కి రుద్రహోమము, 8:30కు చండి, 8 గంటలకు, 8:30కు ఇలాగా హోమాలు నిర్వహిస్తారు. చండీ హోమం అయితే 11 గంటలకు అలా నిర్వహిస్తుంటాం. ఇక కాళహస్తిలో 9 గంటలకు అలా ఉంటుంది. విజయవాడలో కూడా 9 గంటలకు అలా ఉంటుంది. ఆ సమయానికి మీకు ఏదైనా ఆహారం అవసరమైతే తీసుకోండి. హోమంలో కూడా మీరు అక్కడికి వెళ్ళి వాటర్ బాటిల్ కానీ ఏదైనా బిస్కెట్స్ కానీ తీసుకువెళ్ళేసి తినండి, ఏం సమస్య లేదు. సంకల్పం ఉండాలి, లక్ష్యం ఉండాలి. హోమంలో సెల్ ఫోన్స్ వాడొద్దండి. హోమంలో చిన్న పిల్లలను తీసుకువెళ్ళేసి ఇబ్బంది పెట్టొద్దండి. ప్రశాంతంగా కూర్చోండి. హోమము ఇంటి యజమాని యజమానురాలు ఇద్దరు చేసినా కూడా అందరికీ వర్తిస్తాయి. లేదు అందరు కలిసి కూర్చున్నా పర్వాలేదు. కానీ హోమంలో మాట్లాడుకోవడము, హోమంలో సరిగా కూర్చోలేకపోవడం మాత్రం చేయొద్దండి. కేవలం గంట 2 గంటలు మాత్రమే ఉంటుంది హోమం. ఆ సమయంలో మనము అక్కడ ఋత్విక్కులు చేసేటువంటి ఈ హోమ ప్రక్రియను నిశితంగా గమనించండి. వారు చెప్పేటువంటి, వారు పలకమన్నటువంటి నామాలను, మంత్రాలను మీరు పఠించండి. వారు ఎలా చెబితే అలా చేస్తూ ఉండండి. హోమము నిర్వహించే సమయంలో చాలా నియమనిష్టలుగా ఉన్నట్లయితే మాత్రము ఆ హోమ ఫలితం అనేటువంటిది మీకు అందుతుంది. హోమం నిర్వహించే సమయంలో అక్కడ వెలువడుతున్నటువంటి అగ్ని నుండి హోమ దేవతలు ప్రత్యక్షమవుతారన్నటువంటిది వాస్తవం. మీరు గమనించవచ్చు. ఏ దేవునికి సంబంధించినటువంటి హోమాన్ని నిర్వహిస్తుంటామో ఆ దేవత అక్కడ ప్రత్యక్షం కావచ్చు, ఆ మంటలలో కనిపిస్తుంది. అంటే ఆ హోమం అనేటువంటిది పరిపూర్ణత జరుగుతున్నట్లు. అలా అని కనపడాలని ఏం లేదు.
మీరు ఫొటోస్ తీసుకొని నాకు కనిపించిందని చెప్పడానికి ప్రయత్నం చేయొద్దండి. ఎందుకనంటే మనకు అక్కడ దేవత అనేటువంటిది ప్రత్యక్షమైనా మనకు కనిపించకపోయినా కూడా ఫలితం వస్తుంది. అక్కడ ఆలయ అర్చకులు వీడియోస్ తీయొచ్చు, ఫొటోస్ తీయొచ్చు, అది వేరు హోమ నిర్వహణ కోసం. మీరు మాత్రం ఎటువంటి పరిస్థితులలో ఆ ప్రయత్నాలు చేయొద్దండి. హోమంలో అక్కడ నిర్వహించే ఋత్విక్కులకు ఎటువంటి పరిస్థితులలో ఆటంకపరచకుండా చూడండి. హోమాన్ని నిర్విఘ్నంగా నిర్వహించండి, హోమ ఫలితాన్ని పొందండి. మనమందరము సమస్యల నుంచి బయటపడతాం.